నా పేరు గోరంట్ల వీరనారాయణ బాబు అండి, ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబ్యూటర్ని. ఇవాళ మేము ఛాంబర్లో డిస్కస్ చేసింది ఇదే అండి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేసినట్టే చేయాలని చెప్పి మేము కూడా ఒక మెమరాండం తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్నామండి. ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి మల్టీప్లెక్స్ ఇది అనేది అక్కడ రేటు పెంచుండా ఇప్పుడు జస్ట్ కాకా హోటల్లో ఎట్టా ఉంటుంది, 3 స్టార్ హోటల్ ఎట్ట ఉంటుంది, 5 స్టార్ హోటల్ ఎట్ట ఉంటుంది. ఆ 500 బరాయించగలవాడే మల్టీప్లెక్స్కి వెళ్తారు సార్. మామూలు థియేటర్లో 100 రూపాయలు ఉన్న టికెట్ని ఈ రేట్లు పెంచేసి మల్టీప్లెక్స్ రేటు తీసుకెళ్తే ఇక్కడ వాడు రాలేకపోతున్నాడు. నేను నా థియేటర్లో చాలా మంది చాలా చూశాను సార్, టికెట్ కొనలేక రిటర్న్ వెళ్ళిపోతున్నారు, కొన్ని 50% ఉన్నారు. అందుకని మల్టీప్లెక్స్కి డిఫరెన్స్ ఉంటే ఉండి అక్కడ కొనగలవాళ్ళు వెళ్తారు. ఇప్పుడు మనం జస్ట్ లైక్ హోటల్ అండి, మనం కాకా హోటల్లో అదే ఇడ్లీ తింటున్నాం, 5 స్టార్లో అదే తింటాం, డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎవరికి ఇష్టం ఉండదు అక్కడికి వెళ్తారు ప్రేక్షకులు. మనం మల్టీప్లెక్స్ వాడిని ఇది చేయకూడదని మనం చెప్పకూడదు. సింగిల్ థియేటర్ ఉండాలి, సింగిల్ థియేటరే ఉంటుంది. కాకపోతే ఈ సింగిల్ థియేటర్ రేటు కూడా మల్టీప్లెక్స్ రేటు కంటే కూడా ఇంకా పెంచు తీసుకెళ్ళి కలెక్షన్స్ కిల్ అయిపోతున్నాయి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణే ప్రొడ్యూసర్స్ కూడా చెప్తున్నారు.
సార్ ఇప్పుడు
అంటే ఇప్పుడు పెద్ద హీరోలు సినిమాలు వచ్చినప్పుడు రేట్లు పెంచుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు చిన్న హీరో సినిమాకి కాకా హోటల్ అనుకుంటే పెద్ద hero cinema star hotel. So దానికి బయట ప్రైస్ కావాలి కదా అని అంటున్నారు.
అవును సార్, ఆ స్టార్ ప్రైస్ కూడా ఉండే మల్టీప్లెక్స్లు ఉన్నాయి కదా,
నేను చెప్తాను, మల్టీప్లెక్స్ అనే కాదు, నేను చెప్తాను, ఆ పెద్ద సినిమాలకి పర్లేదు మ్యామ్, I speak loudly. పెద్ద సినిమాలకి నంబర్ ఆఫ్ థియేటర్స్ పెంచుకొని అలా లాగొచ్చుకోవాలి, కానీ ఆ ఒకటే జ్యూస్లో పిండేస్తాను అంటే కుదరదు, అది it's not viable.
పెంచుకోని.
ఎందుకంటే ఏరియా ప్రకారంగా ఒక థియేటర్ ఉండి ఉంటుంది, ఆ ఏరియా క్రౌడే కదా చూడాల్సింది. సో అటు దిక్కు అలా ఆలోచిద్దాం సార్. పెద్ద సినిమా అయితే నంబర్ ఆఫ్ స్క్రీన్స్ పెంచు, ప్రాంతాలు పెంచు. ఇప్పుడు చూసాం కదండి, బీహారు అటు ఇటు అన్ని చోట్ల వెళ్ళింది Pushpa. So that's the way to expand, not to necessarily increase the price.
Sir, అంటే వేరే రాష్ట్రాల్లో కూడా వీళ్ళు ధరలు పెంచుతున్నారా? ఈ మూవీ మేకర్స్ మైత్రి ఉంది మన పుష్ప విషయంలో, ఓన్లీ తెలుగు స్టేట్స్ లోనేనా?
పెంచారనేసే లేదు, పెంచారనేసే విన్నాము. అంటే అన్ని చోట్ల అన్ని రకాలుగా లేవు,
కానీ తమిళనాడు అటు లేదండి,
లేదు.
ఒక దగ్గర ఆపారు.
లేదండి, ఎక్కడ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయట్లేదు. మన తెలుగు సినిమాలే వాళ్ళే పెంచుతున్నారండి.
సార్ ఇప్పుడు కనుక వచ్చేసరికి ఆడియన్స్ రాని పరిస్థితి, నిర్దిష్టమైన టికెట్ ధర అనేది సాధ్యమవుతుందా అవ్వదా?
అవుతుంది సార్,
ఎలా ఏం చేస్తున్నారు?
సీఎం గారు చెప్పినట్టు చేస్తారు.
ఈరోజు అదే మేము
డిస్కస్ చేస్తున్నాం మీటింగ్లో. ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేసి ఎప్పుడు కూడా అదే రేట్ ఉండేట్టుగా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
తగ్గించి ఎప్పుడైనా ఎంతైనా పెట్టుకోవచ్చు మేము.
ఇంతకుముందు ప్రభుత్వాలు దానికి సంబంధించి జీవోలు కూడా ఇచ్చాయి, నిర్దిష్టమైనటువంటి టికెట్ ధర ఉండాలని.
అవును,
దాన్ని ఎందుకు ఉల్లంఘిస్తూ ప్రభుత్వాలే మళ్ళీ టికెట్ ధర పెంచుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నాయి?
అదే సార్, ఇప్పుడు కొత్తగా budget అని చెప్పి వాళ్ళు తెస్తున్నారు సార్. దానివల్ల ప్రేక్షకులు హాలుకు రావట్లేదండి. 20 రోజుల్లోనో 50 రోజుల్లో ఓటీటీలో వస్తలేదు చూద్దాంలే, ఈ 500 1000 రూపాయల టికెట్ పెట్టి ఎక్కడ చూడగా మనం మెయింటైన్ చేయగలం అని చెప్పి. యాక్చువల్గా పుష్ప లాంటి సినిమాకి చాలామంది ఆక్యుపెన్సీ ఖాళీగా ఉన్నాయండి 1000 రూపాయల టికెట్ వల్ల. మొదటి రోజు ఎక్కడ ఫుల్ కాలేదండి, వాస్తవంగా నేను చెప్తున్నాను ఇది, ఎందుకంటే ఎగ్జిబిటర్స్గా మేము చూస్తున్నాం. ఆ ఎఫెక్టు వారం 10 రోజులు ఉంటుందండి, రావట్లే ప్రేక్షకుడు హాల్కి. ఈలోపు ఓటీటీలు వీటికి వచ్చే సినిమాలకి అటు వెళ్ళిపోతున్నాయి.
అవును.
చట్టం అదేనండి. అది దాన్ని వైలేట్ చేస్తూ గవర్నమెంటే జీవోలు ఇవ్వటం వల్ల ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కొన్ని
మన బెంగళూరులో వేయలేదు కదా సార్.
బెంగళూరులో వేయలేదు, కొన్ని స్టేట్స్లో బెంగళూరు అటు వేయలేదండి.
మాట్లాడే
ఏమైనా సరే ఉదయం 7 ముందు 6 ముందు షో వేయటం అనేది తప్పండి. మాకు కూడా థియేటర్లు మెయింటైన్ చేయాలి, చాలా ప్రాబ్లం ఉందండి. డ్రింక్ చేసి వస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గాంజాయి తాగి వస్తున్నారు.
గంజాయి తాగి వస్తుంది.
ప్లస్ ఈ మధ్య చిన్న సిలిండర్లు వచ్చినాయండి, ఇట్లా ఊదేసి కొట్టేస్తే అది
అవును.
Fire fire fire.
fire అయిపోతుంది.
అదే
ఇవన్నీ చాలా ప్రాబ్లంగా ఉన్నాయండి. అందుకని మేము కూడా ఏంటంటే ఉదయం 6 ముందు షోలు వద్దు, 7 ముందు ఉండాలని కోరుకుంటున్నామండి
సో ఇందాక మీరు అన్నట్టు అడవి రాముడు, లవకుశ ఇలాంటి సినిమాలు
సార్, కానీ చాలా మంది డిస్ట్రిబ్యూటర్లు
సార్.
చాలా ఎక్కువ మంది చూశారు అని అంటున్నారు కదా.
అడవిరాం అవును
అంటే ఇప్పుడు నవ్వే డేస్ ఏంటంటే రన్ అనేటువంటిదే ఉండట్లేదు. ఇప్పుడు మీరు కూడా ఏం
రన్
3 రోజులు 2 రోజులు
చేస్తారంటే ఫస్ట్ డే సెకండ్ డే ఏమాత్రం తేడా వచ్చినా ఆ సినిమా లేపేసి ఇంకో సినిమా వేసుకుందామని చూసుకుంటున్నారు. సో అంతకుముందు ఏంటంటే సినిమాలు ఉండేవి కాదు కాబట్టి ఆ సినిమాని చచ్చినట్టు చూసేవారు, కొన్నాళ్ళకి ఆ సినిమా నచ్చి రన్ పెరిగేది. ఇప్పుడు అది లేదు, ఆ సిస్టమ్ లేదు. సో ప్రొడ్యూసర్ కూడా, ఒక నిమిషం, ప్రొడ్యూసర్ కూడా మాక్సిమం అమౌంట్ని ముందే తీసుకుందాం అనుకోని చెప్పి ఆలోచనలో ఉంటాడు.
అది తప్పండి మీరు అనేది
సో దానికి మీరేమంటారు?
సార్. అది ఎగ్జిబ్యూటర్ అనేవాడు ఎవడు సినిమా తీసేయాలని కోరుకోరండి. ఇప్పుడు నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువైపోయినాయండి. అడవిరావు టైంలో ఊరికి ఒక థియేటర్ 2 థియేటర్లు ఉండేది, ఒక్క థియేటరే ఉండేది. నెల్లూరులో 5 ఆటల లెక్కన అడవిరాముడు 100 రోజులు ఆడిందండి. ఎందువల్ల ఆడింది? అప్పుడు ఒక థియేటరే కాబట్టి ఆడింది. ఇవాళ మా చిన్న సెంటర్లో కూడా 10 థియేటర్లు 20 థియేటర్లు పెట్టేస్తున్నారండి ఓపెనింగ్. ప్రొడ్యూసర్ డబ్బుల కోసం పెడుతున్నాడు, దానికి తప్పు లేదు, ఆయన కూడా వసూలు చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నాడు. రన్ను కోసం అనేది అది అబద్ధం అండి. ఎందుకంటే 10 థియేటర్లు పెట్టినప్పుడు ఆటోమేటిక్గా రెండో రోజు నుంచి కొన్ని థియేటర్లు తీసేయాలండి. తీయకపోతే కరెంట్ బిల్లుకు కూడా రావు. 10 ఇప్పుడు ఎగ్జాంపుల్ నాది ఒంగోలు అండి, ఓపెనింగ్ 12 థియేటర్లు పెట్టాం. రెండో రోజు 6 థియేటర్లు పెడితే 50% లేవు.
అంటే అది డిజిటల్ ప్రొజెక్షన్ యొక్క అడ్వాంటేజ్ అంతే.
డిజిటల్ ప్రొజెక్ట్ అడ్వాంటేజ్ అది.
అది
అది ప్రొడ్యూసర్ తప్పు మా తప్పు కాదండి. అది పబ్లిక్ నైట్ పెడుతున్నారండి.
ఎవరు తప్పు కాదు, అది డిజిటల్ ప్రొజెక్షన్.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఈ నైట్ షోస్ ఏమవుతున్నాయి ఏంటంటే ఎంప్లాయీస్ టైం ఫ్రీగా ఉంటుంది అప్పుడు, అందుకని నైట్ సినిమా చూసేసి వెళ్ళిపోదామని కొంత బాగా జనం అలవాటు పడ్డారండి. ఈ నైట్ పెడతాం అనేది చాలా తప్పండి. అసలు షోలకి థియేటర్స్ ఎన్నో థియేటర్లు తగలబడుతున్నాయండి, ఫైనాన్షియల్గా నష్టపోతున్నారు. అసలు నైట్ తీసేసి ఉదయం 6-7 నుంచే మొదలు పెడితే మంచిదండి మా అభిప్రాయం.
సార్ ఇప్పుడు చాలా రోజుల నుంచి
అయితే
ఐదవ షో వేయమని మీరే డిమాండ్ చేశారు సందర్భంగా.
అవునండి, ఐదో షో అంటే ఎన్నింటి నుంచి?
ఐదవ షో అంటే ఎట్లా మీరు దాన్ని?
ఉదయం 8 అవుతుందండి.